తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా బతుకమ్మ సంబరాలు జరిపేందుకు hmtv సిద్ధమైంది. ఖమ్మం వేదికగా భారీ ఎత్తున బతుకమ్మ సంబరాన్ని నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ కాలేజ్ మైదానంలో hmtv ఆధ్వర్యంలో మరి కాసేపట్లో బతుకమ్మ ఉత్సవం జరగనుంది. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున ప్రజలు తరలివస్తుండగా జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. ఇక మరి కాసేపట్లో ఖమ్మం గుమ్మంలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు విరబూత విరబో విరబూయబోతున్నాయి, మనం చూడబోతున్నాం. అండ్ బతుకమ్మ సంబరాలు అత్యద్భుతంగా జరపడానికి hmtv సంసిద్ధమైంది. ఇక అక్కడి నుంచి మా కరస్పాండెంట్ రవికిరణ్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రవి, ప్రస్తుతానికి ఈ బతుకమ్మల సంబరానికి మహిళలు కానీ అలాగే ఖమ్మం ప్రజలంతా కూడా తరలి వస్తూ ఉన్నారా? మరి కాసేపట్లో ప్రారంభించబోతున్నారు, ఎలా ఉంది అక్కడ పరిస్థితి?
యారమణ బాబు, ప్రస్తుతం అయితే ఖమ్మం ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్ మైదానంలో ఉత్సవాలు అయితే మొదలయ్యాయి. ఇప్పటికే ఏర్పాట్లు కూడా పూర్తయిన పరిస్థితి అయితే కనపడుతుంది. ముఖ్యంగా ఖమ్మం చరిత్రలో ఎప్పుడు లేనంతగా దేవీ పూజ అలాగే బతుకమ్మ సంబరాల్ని hmtv ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ఈ నేపథ్యంలో స్థానికంగా పెద్ద ఎత్తున మహిళలు, పిల్లలు అలాగే అమ్మవారిని పూజించే భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. చాలా ప్రాంతాల నుంచి కూడా దాదాపు పదివేల పైచిలుకు ప్రజలు రానుండడంతో ఏర్పాట్లు కూడా ముమ్మరంగా చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ముఖ్యంగా కొత్తగూడెం, భద్రాద్రి రెండు భద్రాద్రి కావచ్చు, కొత్తగూడెం కావచ్చు, అలాగే ఖమ్మం జిల్లాకు సంబంధించి అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా పెద్ద ఎత్తున అమ్మవారి భక్తులు అయితే తరలి వస్తున్నారు. అలాగే శ్రీదేవి పూజ అనేది చాలా విశిష్టంగా జరగనుంది. సామూహిక లలిత పారాయణం కూడా పెద్ద ఎత్తున జరగనున్న నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి మహిళలు ఎంతో ఆనందిస్తున్నారు. ఈ పూజ పెట్టడంపై హెచ్ఎంటీవీని కూడా అభినందిస్తున్నారు. చాలా ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల ఏర్పాట్లు కూడా hmtv ఇక్కడ ఉన్నటువంటి టీం కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. స్వామి చెప్పండి, పూజ ఎలా జరగనుంది, లలితా పారాయణం ఎట్లా ఎంత విశిష్టత ఉండబోతుంది?
ఈ నవరాత్రులలో లలితా పారాయణం చేయటం చాలా విశేషం. ఈరోజు ఈరోజు ఖమ్మం యొక్క పౌరులకు అందరికీ కూడా ఈ యొక్క hmtv ఆధ్వర్యంలో చక్కని కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇది ఈరోజు నవరాత్రుల్లో చేయడానికి చాలా విశేషం రోజుగా భావిస్తున్నాం.
అంటే బతుకమ్మ సంబరాలు, లలితా పారాయణం మొదటిసారిగా hmtv ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున ఖమ్మం ఎస్ఆర్ఎన్ బీజీఎన్ గ్రౌండ్లో చేయటం స్థానిక వాసుల నుంచి ఎట్లా ఉంది సార్? మీరు స్థానికులు కాబట్టి అడుగు.
అందరూ చాలా ఉత్సాహంగా ఫీల్ అవుతున్నారండి. ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా మొట్టమొదటిసారి చేస్తున్నారు ఖమ్మంలో. అందరూ ఉత్సాహంగా వస్తున్నారు, పాల్గొంటున్నారు.
రైట్, ఇది మనం చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ నుంచి రెండు సెక్టార్లుగా విభజించడం జరిగింది. వివిఐపి, విఐపి, అలాగే అక్కడే ఉన్నటువంటి వేరే సెక్టార్లు కూడా సామాన్య ప్రజలు వచ్చే విధంగా అందరికీ కూడా ప్రవేశం ఉచితంగా ఉండడంతో పెద్ద ఎత్తున భక్తులు కూడా వస్తున్నారు. ముఖ్యంగా సామూహిక పారాయణం ఏదవుతుందో లలితమ్మను పూజించుకోవడం చాలా గొప్పగా ఫీల్ అవుతారు స్థానిక మహిళలు. అలాగే దుర్గమ్మను ఏ విధంగా కొలుస్తారు, ఇందులో కూడా ప్రత్యేకంగా పూజలు ఉన్నాయి. దాదాపు పది మంది పూజారులు ప్రత్యేకించి అమ్మవారి పూజలో పాల్గొంటున్నారు. దీంతో పాటుగా లలితా పారాయణంలో పారాయణంకి సంబంధించి కూడా రెండు వేల మంది మహిళలు ఒక్కసారిగా ఉచ్చారణ ఉంటుంది. అలాగే ప్ర అచ్యుతు రామారావు గారిచే ప్రత్యేక ప్రవచన కార్యక్రమం కూడా ఉంది. దాని తర్వాత బతుకమ్మ సంబరాలు చిన్న పెద్ద అని తేడా లేకుండా పెద్ద ఎత్తున తెలంగాణ యొక్క చరిత్ర సాంప్రదాయాలు అలాగే విశిష్టతను తెలిపే విధంగా ఈ యొక్క ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే ఏర్పాట్లు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మరికొద్ది సేపట్లోనే ఉత్సవాలన్నీ కూడా మొదలవనున్నాయి. దీనికి సంబంధించి మహిళలు కూడా ఇప్పుడే వస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఇక్కడ కనపడుతుంది. Ramanababu.
Okay, thank you Ravi.